హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్స్కి ప్రోగ్రెసివ్ హార్ట్ ఫెయిల్యూర్ ఎప్పుడైతే మందులు పనిచేయట్లేదో వాళ్ళకి మనం హార్ట్ ట్రాన్స్ప్లాంట్ కన్సిడర్ చేయవచ్చు. ఇప్పుడు ఏజ్ చూసుకునే అయితే కనుక యూజువల్లీ సెవెంటీ ఇయర్స్ లోపు దాకా మనం కన్సిడర్ చేయవచ్చు. ఎప్పుడైతే హార్ట్ ఒకటి ఫెయిల్ అయ్యి మిగతా ఆర్గన్స్ అన్నీ బాగున్నాయో, కిడ్నీ కానీ లివర్ కానీ అన్నీ బాగుంటే, ప్లస్ పేషెంట్స్ ఇండిపెండెంట్గా తన పనులన్నీ చేసుకోగలిగే వాళ్ళకి మనం హార్ట్ ట్రాన్స్ప్లాంట్ కన్సిడర్ చేస్తాం. సో ట్రాన్స్ప్లాంట్ అనేది ఒక ప్రాసెస్ అండి. సో దానికి ఏంటంటే మెయిన్ కొన్ని టెస్ట్లు అవసరం పడుతాయి మనకి. రైట్ హార్ట్ క్యాత్ అని హార్ట్లో లంగ్స్లో ప్రెషర్స్ ఎలా ఉన్నాయో చెక్ చేసుకోవాలి. దాంతోపాటు కొన్ని బ్లడ్ టెస్ట్ చేయించుకొని జీవన్ దాన్ తెలంగాణ స్టేట్, ఇప్పుడు మన హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే జీవన్ దాన్ తెలంగాణ స్టేట్లో మనం అప్లికేషన్ పెట్టుకోవాలి. ఇలా హార్ట్ ఫెయిల్ అయింది, హార్ట్ ట్రాన్స్ప్లాంట్ అవసరం అని మనకి రిజిస్టర్ చేసుకుంటే కనుక, సో మనకున్న బ్లడ్ గ్రూప్ తగ్గట్టు మనకున్న మ్యాచింగ్ డోనార్ దొరికినప్పుడు మన హార్ట్ ట్రాన్స్ప్లాంట్కి ముందుకెళ్తాం. సో హార్ట్ ట్రాన్స్ప్లాంట్కి వెళ్ళినప్పుడు ఏంటంటే అది సర్జికల్ ప్రక్రియ అండి. బైపాస్ చేయించుకున్నట్టు doctor C T surgery doctor transplantation చేస్తారు. సో హార్ట్ ట్రాన్స్ప్లాంట్ అనేది మనం హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్లు కన్సిడర్ చేస్తాం. ఎప్పుడైతే మందులు పనిచేయట్లేదో వాళ్ళకి అడ్వాన్స్గా హార్ట్ ట్రాన్స్ప్లాంట్ కన్సిడర్ చేస్తాం. సో మెయిన్ మనకి మూడు బెనిఫిట్స్ ఉంటాయి హార్ట్ ట్రాన్స్ప్లాంట్లో. ఒకటి ఏంటంటే లైఫ్ స్పాన్ పెరుగుతుంది. సో అలా హార్ట్ ఫెయిల్యూర్తో వదిలేస్తే కంటే హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేస్తే జీవ జీవన శైలి అంటే లైఫ్ స్పాన్ పెరుగుతుంది, ఎక్కువ కాలం జీవిస్తారు. సెకండ్ ఏంటంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది. ఏ హార్ట్ ఫెయిల్యూర్తో ఏంటంటే కొంచెంసేపు నడిచినా ఆయాసపడతా ఉంటారు, తన పనులు తను చేసుకోలేరు, వర్క్ చేసుకోలేరు, ఆల్మోస్ట్ హౌస్ బౌండ్ అంటే ఇంటికే పరిమితమై ఉంటారు. వాళ్ళకి క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరుగుతుంది. థర్డ్ ఏంటంటే recurrent hospital admissions. Heart failure progress అయినప్పుడు మాటి మాటికి హాస్పిటల్ వచ్చి అడ్మిట్ అవుతూ ఉంటారు. లేసిక్స్ ఇంజెక్షన్ తీసుకొని కొంచెం ఆయాసం తగ్గిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్తారు. అలా మాటి మాటికి రీ రీఅడ్మిట్ అవుతూ ఉంటారు. ఆ రీఅడ్మిట్ అయ్యే ప్రక్రియ కూడా తగ్గుతుంది. సో ఈ మూడు బెనిఫిట్స్ మన హార్ట్ ట్రాన్స్ప్లాంట్లో ఉంటాయి. లైఫ్ స్పాన్ పెరగటం, క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ అవటం, మూడోది రికరెంట్ హాస్పిటల్ అడ్మిషన్స్ తగ్గుతూ ఉంటాయి. మూడు బెనిఫిట్స్ మన ట్రాన్స్ప్లాంట్ వల్ల పొందే అవకాశం ఉంటుంది.